నమస్తే, welcome to NEWS 8. అనంతపురంలోని చెరువు కట్టపై ఉన్న అయ్యప్ప స్వామి ఆలయ వివాదంపై స్పష్టత వచ్చింది. ఆలయంలో పూజలు యథావిధిగా కొనసాగించాలని కోర్టు నుంచి ఆదేశాలు అందాయి. ఈ నేపథ్యంలో సాయి అయ్యప్ప సేవా సమాజం సభ్యులు కమలానగర్లో మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. గతంలో కొంతమంది అయ్యప్ప స్వామి ఆలయ విషయంలో అనేక విధాలుగా ఆరోపణలు చేశారన్నారు. అయితే ఈ ఆరోపణలన్నీ అవాస్తవమని జిల్లా అధ్యక్ష పదవిలో ఉన్న మణికంఠ రికార్డు నిర్వాహకుల్ని సక్రమంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే కోర్టు నుంచి స్టేటస్ అండ్ కో తీర్పు వచ్చిందని, గతంలో ఆరోపణల దృష్ట్యా రికార్డులన్నీ పరిశీలించామని, ఎక్కడ అక్రమాలు జరిగినట్లు నిరూపితం కాలేదని అయ్యప్ప సేవా సమాజం కార్యదర్శి నాగలింగారెడ్డి తెలిపారు. గతంలో అవిశ్వాస తీర్మానం పెడితే కేవలం నలుగురు సభ్యులు మాత్రమే ఆమోదించారని, ఈ అవిశ్వాస తీర్మానం రద్దు చేస్తున్నట్లు రిజిస్టర్ ప్రకటించారన్నారు. దీంతో అయ్యప్ప స్వామి ఆలయం వివాదం ఇప్పటికే ముగిసిందన్నారు. దీనిపై ఎలాంటి ఆరోపణలు చేయటానికి వీల్లేదని స్పష్టం చేశారు. సందర్భంగా అధ్యక్షుడు మణికంఠ మాట్లాడుతూ ఈ నెల 17 నుండి అయ్యప్ప స్వామి ఆలయంలో మాండు పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. పోలీసుల సమక్షంలో లాకర్ను తెరిచి బంగారు ఆభరణాలను స్వామివారికి అలంకరించి మలయాళ సమాజ్ అధ్యక్షుడు నందకుమార్, శ్రీ సాయి అయ్యప్ప సేవా సమాజం కార్యదర్శి నాగలింగారెడ్డి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ ఆలయ విషయంలో తప్పుడు ఆరోపణలు చేయటం మానుకోవాలని సూచించారు.
శరణమయ్యప్ప. నా పేరు నాగలింగారెడ్డి. అయ్యప్ప స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని, చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులు అయితే పరిశీలించినాము. ఈ పరిశీలించి లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము. ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుని పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను. గతం 1.5 మంత్ బ్యాక్, 1.5 నెలల క్రితము. ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు వ్యక్తుల సంబంధం, నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు. అదే విషయాన్ని మనము జిల్లా రిజిస్ట్రార్ గారికి పంపించినాం. ఆయన అన్ని పరిశీలించి ఈ 11 మంది మెంబర్లు కోరం లేనందువలన ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచి ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చారు. అవిశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చినాడు ఆయన. అందువలన ఇది కూడా అదే లెటర్, ఆయన ఇచ్చిన లెటర్ నాకు ఇచ్చిన. అవిశ్వాస తీర్మానం చెల్లదు, కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పాం. అలాగే తర్వాత ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవినీతి కానీ, ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా ఉండకూడదని మేమందరము ఒక రకంగా మాట్లాడుకున్నాము కూడా, కమిటీ మెంబర్లు అందరూ కూడా. అంతలో కోర్టు వారు కూడా, కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా, మా అధ్యక్షుల వారు కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా, కోర్టు వారు కూడా స్టేటస్ కో ఇచ్చారు. మలయాళం సమాజం నందకుమార్ గారు, మా సాయి అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు మణికంఠ గారు, ఇద్దరు కలిసి, అందరూ కమిటీ వాళ్ళందరూ కలిసి యథాస్థితిగా నడపాలి గుడిని అన్ని రకాలుగా. కోర్టు వారు కూడా మా లెక్కాచారాలన్నిటికీ, మా గుడికి సంబంధించిన లెక్కాచారాలన్నీ ఆమోదిస్తూ, వాళ్ళు కూడా ఈ లెక్కాచారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఆమోదిస్తూ స్టేటస్ కో తీర్పునిచ్చారు. అందరూ కలిసి దేవుని కార్యక్రమాలు అందరూ కలిసి ఒడంబడికతో నడపండి, ఏ వివాదాలు లేకుండా నడపండి అని కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చారు. అందువలన దయచేసి ఇప్పుడు ఇంతమంది ఏం జరిగినాయో, అన్ని వివాదాలన్నీ పక్కన పెట్టి అందరూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలని, అందరూ కలిసి దేవాలయాన్ని వ్యవస్థను నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి నుంచి ఏ వివాదాలు లేకుండా అందరూ సమన్వయంతో కేరళ సమాజం వారు కానీ, మా సాయి అయ్యప్ప సేవా సమాజం వారు అందరూ కోర్టు వారి ఆర్డర్ని ధిక్కరించకుండా, కోర్టు వారి ఆర్డర్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ కలిసిమెలిసి భక్తులందరూ, కమిటీ వాళ్ళు భక్తులందరూ కలిసి దేవాలయం దగ్గర ఏ వివాదాలు కానీ, ఇంకో విషయం మొదట చెప్పాల్సిన విషయం ఏమంటే, ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా దేవాలయం దగ్గర ఏ ప్రెస్ మీట్ కానీ, ఏ మీటింగ్ కానీ, ఏ గ్యాదరింగ్ కానీ ఉండకూడదని కోర్టు వారు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. అందుకు దేవాలయం దగ్గర ఏ వివాదాలు, ఏ గ్యాదరింగ్లు, ఏ మీటింగ్లు జరపకుండా దేవాలయాన్ని సక్రమంగా పూజల్ని నిర్వహిస్తూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలి. అదే మనందరి ఉద్దేశం. దేవాలయ ప్రతిష్టను ఎటువంటి పరిస్థితుల్లో దెబ్బతీయకూడదు. ఇప్పటికే అనంతపురం అయ్యప్ప స్వామి దేవాలయం మీద ఎన్నో విభేదాలన్నీ ఈ రాష్ట్రమంతా మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికి ఫుల్ స్టాప్ పెట్టి కోర్టు వారి ఆర్డర్ని మనందరం మనస్ఫూర్తిగా శిరసా వహిస్తూ దేవాలయం దగ్గర ప్రశాంత వాతావరణంలో పూజలు మంచిగా జరుపుకోవాలని అందరూ కలిసిమెలిసి, కేరళ సమాజం వారు అందరూ కలిసి నిర్వహించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇప్పుడు దేవాలయం దగ్గరకు మామూలుగా 16వ తేదీ నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. ఈసారి 17వ తేదీ నుంచి నడుస్తాయి పూజలు, మండల పూజలు. 41 రోజు పూజలు కూడా దిగ్విజయంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నదానం సంబంధించి మామూలుగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎలా జరుగుతున్నాయో అలాగే మధ్యాహ్నం భిక్ష కానీ రాత్రి భిక్ష కానీ జరుగుతాయి. ఎవరైనా కానీ భక్తులు అన్నదానానికి ఇవ్వదలసిన భక్తులు దేవాలయం దగ్గర వారే వ్యక్తిగతంగా వచ్చి అక్కడ అన్నదానం చేయవలసిందిగా కోరుతున్నాము. బయట వ్యక్తులకి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయొద్దండి దయచేసి. ఎందుకంటే బయట వ్యక్తులకి ఇవ్వడం వల్ల దేవాలయానికి చేరం. మీరే వ్యక్తిగతంగా అక్కడికి వచ్చి అన్నదానం నిర్వహించమని కోరుతున్నాము. రాత్రి భోజనం, రాత్రి భిక్ష కానీ మధ్యాహ్నం భిక్ష కానీ ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, చెరువుకట్ట అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షుడిని. మా సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు నా పైన వచ్చిన అవిశ్వాస తీర్మానం పైన మీటింగ్ కండక్ట్ చేసి ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయిండేది, దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు కోరం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన విషయము, తర్వాత స్టేటస్ కో ఆర్డర్ కాపీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిపినారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్టేటస్ కో ఆర్డర్ ప్రకారంగా నేను ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్ చేయించి, ఆడిట్ రిపోర్ట్కి సంబంధించింది IT returns కూడా చేయించి, అఫీషియల్గా IT రిటర్న్స్కి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారే కేసు రైట్ రాయల్గా అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అని చెప్పేసి స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చేటప్పుడే అందులో దీన్ని కూడా మెన్షన్ చేస్తూ దీన్ని అక్నాలెడ్జ్ చేశారు. ఇది నేను ఏ జిరాక్స్ కాపీ కాదండి, court original copy, certified copy. Okay, ఇందులోనే ఇక్కడే చూపిస్తున్నారు. సో నందా అన్నగారు చెప్పినట్టుగా అవినీతికి సంబంధించిన ఆరోపణల్లో నేను అయ్యప్ప స్వామి సేవ చేసుకునే విషయంలో కానీ, గుడి మెయింటైన్ చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా 1% కూడా అవినీతి చేయలేదు. అన్నగారు పిలిచి ఎక్కడ దేనిపైన ప్రమాణం చేయమన్నా కూడా నేను సిద్ధమే. ఇప్పుడు మనకు ఈ సోమవారం నుంచి 17వ తారీఖు నుంచి శబరిమలలో మండల పూజలు స్టార్ట్ అయినప్పుడు మన అనంతపురం గుడిలో కూడా మండల పూజలు మొదలవుతాయి. మొదలయ్యేటప్పటికి నా రిక్వెస్ట్ ఏమంటే, ఈసారి ఈ మండల పూజల టైంలో నేను ఒక ఒక కంపెనీకి ఒక టాస్క్లో వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. సో 41 రోజులు మండల పూజల్లో దాదాపుగా 30 నుంచి 32 రోజులు అవైలబిలిటీ ఉన్నాను నేను. సో అందుకు మండల పూజల దగ్గర నిర్వాహకంలో ఎక్కడా కూడా లోపం లేకోకుండా ఈ సంవత్సరం దాన్ని మా జనరల్ సెక్రటరీ నాగలింగారెడ్డి అన్న గారు ఇన్ఛార్జ్ గాను, అదేవిధంగా పెద్దలు శ్రీ అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ అన్న గారు మరియు ఇతర మలయాళీలు కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థమైన సేవ చేస్తున్న కొంతమంది భక్తాదులు మన నవీన్ అలియాస్ సోను, భరత్, వెంకీ, మన భార్గవ్, కిరణ్, ఇంకా మిగతా జశ్వంత్, మిగతా మన మలయాళీ సోదరులు అందరూ కలిసి అంటే ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే సేవ చేస్తారు ప్రతి సంవత్సరం వీళ్ళు. సో ఈ సంవత్సరం కూడా నాగలింగ అన్నగారితోనూ నందా అన్నగారితోనూ కలిసి నిస్వార్థంగా సేవ చేస్తూ భక్తాదులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క మండల పూజ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్లకు మేము కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని, కోర్టు వారి పర్మిషన్ మేరకు కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని మీ ముందుగా హామీ ఇస్తున్నాను. తర్వాత ఈ 17వ తారీఖుకి స్వామివారి ఆభరణాలు, కొన్ని బంగారు ఆభరణాలు ఒక 10 సంవత్సరాల క్రితం నుంచి చేయించాము. ప్రతి మండల పూజకు కూడా స్వామివారికి అలంకరణ చేయిస్తాము. ఆభరణాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు, బ్యాంకు లాకర్లో ఉంటాయి. బంగారు ఆభరణాలన్నీ కూడా ఐడిబిఐ బ్యాంక్ లాకర్లో ఉన్నాయి. దాని ఆపరేషన్స్ కూడా జాయింట్ ఆపరేషన్స్తోనే లాకర్ ఆపరేట్ చేస్తాము. అంటే జాయింట్ ఆపరేషన్స్ అంటే ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్స్గా ఓపెన్ చేస్తూ అక్కడ ఒక లెడ్జర్ కూడా ఉంటుంది, ఏం ఆభరణాలు స్వామివారి అలంకారానికి తీసుకుంటున్నాము. తర్వాత మండలి పూజలు అయిపోయినాక ఏం ఆభరణాలు మళ్ళీ లోపల అవే ఆభరణాలు లోపల పెట్టాడు కూడా ఆ లెడ్జర్ బుక్లో ఎంట్రీ చేస్తాము. సో ఈ సంవత్సరము మా ట్రెజరర్ గారు రాజీనామా చేశారు. ఆయన రాజీనామాగా చేసిన విషయాన్ని బ్యాంకు వారికి కూడా తెలియజేశారు. బట్ స్టేటస్ కో ఆర్డర్ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంకు వాళ్ళతో సంప్రదించి టెక్నికల్గా ఎటువంటి సమస్య రాకోకుండా వాళ్ళకు ఒక రిటర్న్ లెటర్ సబ్మిట్ చేస్తూ పూజ స్టార్ట్ అయ్యే సమయానికి ఆభరణాలు కూడా బ్యాంకు ద్వారానే తీసుకొని వచ్చి స్వామివారికి అలంకరణ జరిగేటట్లుగా చూస్తాము. ఇక్కడ మాది ఒక చిన్న భయం ఏమంటే, మాకు బిజు స్వామి పూజారి అని చెప్పేసి గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడే ఒక మలయాళీ పూజారి ఇక్కడే ఉంటూ, ఇక్కడే నివాసం ఉంటూ, బ్రహ్మచారి ఆయన కేరళీయులు, ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ప్రతిరోజు పూజ చేసేవారు. నాకు మొన్న ఒక 3 రోజుల కింద తెలిసిందేమంటే, ఆ పూజారి గారిని కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే గుడి దగ్గర ఉన్నారో, అంటే అవుటర్స్ థర్డ్ పార్టీ వ్యక్తులు కొంతమంది ఆయనని పూజారిగా తొలగించేసి కేరళ పంపించేటట్లుగా చేశారంట. ఆయన పర్మనెంట్గా ఇక్కడే ఉంటాడు అని మాతో అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. బట్ ఇప్పుడున్న కొత్త పూజారి ఎవరు వచ్చినారో తెలియదు. బంగారు ఆభరణాలు ఆయన గుళ్ళో పెట్టినప్పుడు, స్వామివారికి అలంకరణ చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన టెంపరీ పూజారి ఎన్ని రోజులు ఉంటాడో, మరి ఎప్పుడు వెళ్ళిపోతాడో అనేది తెలియదు. కాబట్టి నేను మీ అందరినీ కోరడం ఏమంటే, మేము ఆభరణాలు పోలీస్ వారి ప్రొటెక్షన్ కూడా కోరుతాము. పోలీస్ వారి ప్రొటెక్షన్తో మీ సమక్షంలోనే స్వామివారి అలంకరణకు ఆభరణాలు అందజేస్తాము. తర్వాత అవి అయిపోయిన తర్వాత మీ సమక్షంలోనే అవి మరీ రిసీవ్ చేసుకొని బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయ సహకారం కూడా నేను కోరుతున్నాను. అంటే స్వామివారి ఆభరణాలు ఎవరి దగ్గర ఉండవు, ఎవరి ఇంట్లో ఉండవు, ఓన్లీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి విత్ జాయింట్ ఆపరేషన్స్. సో ఆభరణాలు ఎలా అయితే స్వామివారికి అలంకరణ చేస్తామో మరి అలాగే తిరిగి బ్యాంక్ లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయం కోరుతున్నాను. మీతో పాటు భక్తాదుల సహాయం అందరి సహాయము కోరుతున్నాను.
స్వామి శరణమయ్యప్ప. గత 16 సంవత్సరాల నుంచి నేను అనంతపురం చెరువుకట్ట అయ్యప్ప స్వామి గుడిలో మాలాధారణ దీక్షను తీసుకుంటున్నాను. అలాగే కొన్ని అభియోగాలు నా మీద వచ్చినాయి. అవేంటంటే, అధ్యక్షులైనటువంటి మణికంఠ గారు సోనుకు 4 లక్షల రూపాయలు ఇచ్చినాడు, ఆయన సోనుని అక్కడి నుంచి ఇక్కడికి పంపించినారని చెప్పి, అలాగే కేరళ సమాజంలో అయినటువంటి కమ్యూనిటీ పెద్ద నందామామ గారికి కూడా 5 లక్షల రూపాయలు తీసుకొని మీరు కన్నాకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి గతంలో ఇవన్నీ బయట మాట్లాడుకుంటున్నారంట. డబ్బుకు లొంగే పరిస్థితి ఎప్పటికీ ఉండదు. భక్తికి లొంగుతాం కానీ డబ్బుకు. ఇంకోరు వచ్చి మీరు కట్టపైకి వస్తే మిమ్మల్ని చంపుతాము, తిప్పలాడతాము, అవి ఇవి అని మాట్లాడుతున్నారు. మేము స్టేటస్ కో ఉన్నందున మేము అట్లాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటాం. మీరు అట్లాంటి కార్యకలాపాలకు చేయాలనుకుంటే పోలీసు వారికి విజ్ఞప్తి ఏంటంటే మాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రక్షాళన ప్రక్షాళన అన్నారు. ప్రక్షాళన కమిటీ వేసి కుండీలు పగలగొట్టడము, దాని తర్వాత ఇంకోటి కెమెరాలు. యాక్చువల్గా ప్రక్షాళన అంటే నువ్వు గుడిని శుద్ధి చేయాలనుకున్నప్పుడు మీరు కెమెరాలను డేటా ఎరేస్ చేసేంత అవసరం ఏముంది? ఇదే ఎస్పీ కార్యాలయానికి ఈ కెమెరాలు అయినటువంటి డేటా అంతా అక్కడకు ఇది ఉంది, కనెక్షన్ ఉంది, మీరు డిస్కనెక్ట్ ఎందుకు చేసినారు? అలాగే కేరళ బ్రహ్మచారి అయినటువంటి పూజారిని బలవంతంగా ఆయనను బయటకు గెంటేసి వీళ్ళే పోయి కారులో ఎక్కించుకొని పోయి అంత బలవంతం చేసి ట్రైన్ ఎక్కించే అవసరం ఏముంది?
ఇంత ప్రక్షాళన జరుగుతుంటే మీరు ఏం ప్రక్షాళన చేసినారు? మనకి మన అధ్యక్షులైనటువంటి మణికంఠ గారిని డబ్బులు తిన్నాడు, డబ్బులు తిన్నాడు, డబ్బులు తిన్నాడు. ఆ అన్నకు, మా అధ్యక్షులైనటువంటి మణికంఠ గారికి ఆ అవసరమే లేదు. దేవుడు అన్నకు అన్ని సమకూర్చి కూడా అన్న దేవుడు ఎంత సేవ చేస్తున్నాడు అంటే కట్ట మీద అంత సేవ చేస్తున్నాడు. ఇంకోటి, ఇదే ఈ ప్రక్షాళన దీంట్లో కూడా ఒక 300 మంది అప్లికేషన్లు ఆదివారం రోజున ఒక 2 మంత్స్ బ్యాక్ మమ్మల్ని అందరినీ కట్ట మీదకి రమ్మని చెప్పి, యాక్చువల్గా నేను అందరూ మేము రంగాచార్య స్వామి మేమంతా మా గురువులైనటువంటి రంగాచార్య స్వామి కూడా మేమంతా అక్కడే ఉన్నాం. నేను కూడా మమ్మల్ని ఆదివారం మీటింగ్ ఉందని చెప్పి అందరినీ పిలిపించి 300 అప్లికేషన్లు కలెక్షన్ చేసి మేము కమిటీ వేస్తాము, మీకు సభ్యత్వం ఇస్తాము అవి ఇవి అని చెప్పి మమ్మల్ని అందరినీ అక్కడ పిలిపించిన తర్వాత అక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత స్ట్రైట్గా బ్రహ్మం గారి గుడి దగ్గరికి వెళ్ళి 15 మందిని కమిటీ ఏర్పాటు చేసుకున్నారు, ఎవరికి తెలియకోకుండా. మీరు ఎవరైతే 300 అప్లికేషన్లు ఇచ్చినారో ఈ భక్తాదులందరికీ ఈ విషయం తెలియదు అనుకుంటున్నాను నేను. 15 మందిని అప్లికేషన్లు వీళ్ళు 15 మందిని కమిటీ వేసేసి వీళ్ళకి వీళ్ళు లోపల కమిటీ వేసి డిస్టిక్ రిజిస్టర్ గారికి రిజిస్టర్కు అప్లై చేసినారు. వీళ్ళు దాన్ని డిజాల్వ్ చేసినారు. డిస్టిక్ రిజిస్టర్ అయినటువంటి పెద్దలు డిస్మిస్ చేసినారు దాన్ని. ఓకే, దానికి సంతోషం. దీంట్లో ఈ 15 మందిని 300 అప్లికేషన్లు కలెక్ట్ చేసి ఈ 15 మందిని ఎందుకు వేయాల, వీళ్ళు రెగ్యులర్ భక్తులు అనుకుందాం. అంటే మేము 96లో నేను ఫస్ట్ మాల వేసానండి. మమ్మల్ని అందరినీ కూడా కమిటీలోకి వేయాలి కదా. మీరు చెప్పుకోకుండా మమ్మల్ని అక్కడికి పోదాం, డిఎస్పీ ఆఫీస్కి పోదాం, అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం అని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని కేవలం ఈ 15 మందే వీళ్ళు మాత్రమేనా అయ్యప్ప భక్తులు? ఈ 300 మంది అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళు అయ్యప్ప భక్తులు కాదా? మీరు వాళ్ళకి చెప్పుకోకుండా ఎందుకు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారికి రిజిస్టర్ చేయాలని చెప్పి ఎందుకు ప్రపోజ్ చేశారు? ఇలాంటివన్నీ తావు లేకోకుండా దయచేసి చెప్తున్నాం, కట్ట మీద మాత్రం 17వ తారీఖు నుంచి ఇదే అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజ స్టార్ట్ అవుతుంది. అందరూ భక్తాదులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఇదే ఇంకోటి ఏంటంటే పోలీస్
స్వామి శరణమయ్యప్ప. ఒక 30 సంవత్సరాల నుంచి చెరువు కట్ట మీద ఉన్న ఆలయాన్ని, అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ఇంతవరకు చాలా బాగా చూసుకున్న సాయి సమాజం కానీ, సో దానికి సహకరించిన మా అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ 6 నెలల నుంచి మహా అయితే ఒక 3 మంత్స్ నుంచి కూడా చాలా టెంపుల్లో ఏమేమి జరగకూడదు అన్నీ జరుగుతున్నాయి. సో ఇవి జరగడానికి కారణం ఏంటి? అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరో థర్డ్ పార్టీ వాళ్ళు రావడం, ఉన్న వాళ్ళు కరెక్ట్గా చేస్తుంటే మధ్యలో ఇంకొకరు వచ్చేసేసి దాన్ని చెడగొట్టేసేసి అక్కడ పర్సనల్గా ఉన్న క్యూఆర్ కోడ్లు పెట్టడము, ఎవరికో పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళిపోవడము, అమౌంట్. దేవుడికి ఏం జరుగుతుంది ఇక్కడ అసలు?
ఈ విధంగా లేకుండా ఉండడానికి ఇంత మంచి స్టెప్ తీసుకున్న నాగలింగారెడ్డి అన్న గారు కానీ, నందకుమార్ గారు, మణికంఠ గారు, సో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి అట్లీస్ట్ ఈ సంవత్సరం మళ్ళీ 17వ తేదీ నుంచి జరిగే మండల పూజ అన్నీ కూడా మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప. ఒక 30 సంవత్సరాల నుంచి చెరువు కట్ట మీద ఉన్న ఆలయాన్ని, అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ఇంతవరకు చాలా బాగా చూసుకున్న సాయి సమాజం కానీ, సో దానికి సహకరించిన మా అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ 6 నెలల నుంచి, మహా అయితే ఒక 3 మంత్స్ నుంచి కూడా చాలా టెంపుల్లో ఏమేమి జరగకూడదు అన్నీ జరుగుతున్నాయి. సో ఇవి జరగడానికి కారణం ఏంటి? అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరో థర్డ్ పార్టీ వాళ్ళు రావడం, ఉన్న వాళ్ళు కరెక్ట్గా చేస్తుంటే మధ్యలో ఇంకొకరు వచ్చేసేసి దాన్ని చెడగొట్టేసేసి అక్కడ పర్సనల్గా ఉన్న క్యూఆర్ కోడ్లు పెట్టడము, ఎవరికో పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళిపోవడము, అమౌంట్ దేవుడికి ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? ఈ విధంగా లేకుండా ఉండడానికి ఇంత మంచి స్టెప్ తీసుకున్న నాగలింగారెడ్డి అన్న గారు కానీ, నందకుమార్ గారు, మణికంఠ గారు, సో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి అట్లీస్ట్ ఈ సంవత్సరం మళ్ళీ 17వ తేదీ నుంచి జరిగే మండల పూజ అన్నీ కూడా మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి మరియు ఇక్కడ ఉండే వాళ్ళకి మరియు ఈ ప్రోగ్రాం చూసే అయ్యప్ప భక్తులకి, ముఖ్యంగా అయ్యప్ప భక్తులందరూ దయచేసి చూడవలసిందిగా, చూసి వాస్తవాలు గ్రహించాల్సిందిగా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం ఇంకొకసారి. నా పేరు నందకుమార్. నేను అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షుడిని, మలయాళ సేవా సమాజం అధ్యక్షుడిని. నేను ఇప్పుడు ఈ సమావేశం యాక్చువల్గా నాకు ఈ ప్రెస్ మీట్ టెంపుల్ దగ్గర జరపాలనే కోరిక ఉంది. కాకపోతే ఇవి స్టేటస్కు ఉన్నందువల్ల అక్కడ ఏమీ జరపకూడదని చెప్పేసి ఇక్కడ పెట్టా. ముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్తున్నాను. ఇది నేను చాలా రోజులుగా ఎందుకంటే చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోయినాను. ఒక్క విషయం నేను బాగా నిక్కచ్చిగా అడుగుతున్నాను. ముఖ్యంగా నా మిత్రుడు రంగాచారికి, మళ్ళా రవికాంత్ రమణకి, మళ్ళా షిర్డి సాయి స్వీట్స్ భవానీ వాళ్ళందరూ గోపి, మళ్ళీ ఇంకా ముఖ్యమైన వాళ్ళు చాలామంది, నా బంధువు నా తమ్ముడు కృష్ణకుమార్, వాళ్ళందరికీ తెలియజేయాలనుకుంటాను. ఆడ వచ్చిండే వాళ్ళందరూ నాకు చాలామంది మిత్రులు ఉన్నారు. ఏం అడగాలనుకుంటారంటే, ఒకటైతే బాగా వైరల్ అయింది, 30 ఏళ్ళుగా అకౌంట్ చూపించలేదు అని. కరెక్టా? 30 ఏళ్ళుగా అకౌంట్ చూపించలేదని వైరల్ అయింది. 30 ఏళ్ళుగా ఒక చిన్న లాజిక్ నేను చెప్తున్నాను. 30 ఏళ్ళుగా ఇప్పుడు కమిటీలో, అదే కమిటీలో ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు, వాళ్ళు ఎందుకు 30 ఏళ్ళుగా అకౌంట్లు అడగలేదు?
మీరు చెప్పండి. 30 ఏళ్ళుగా వాళ్ళు ఎందుకు అడగలేదు? వాళ్ళు ఇద్దరు పోయి ఆ రంగాచార్య మీద పోయి గొడవని కొట్టుకొని అది ఎట్లా ఇట్లా చేస్తే ఈ పిల్లల మీద నానా మాటలు చెప్పేసి ఆ పిల్లల్ని దిప్పలని చెప్పేసి దానికి పెద్ద ఇది చేసి ఆ పిల్లడి దిప్పల ఆ పిల్లలు ప్రక్షాళన ప్రక్షాళన ప్రక్షాళన, ఓకే ప్రక్షాళన ప్రక్షాళన చేస్తామని చెప్పారు. ప్రక్షాళన అంటే ఏమిటి? ఉండీలు పగలగొట్టేది. ఒకసారి ప్రక్షాళన స్టేటస్కు ఉన్న తర్వాత కూడా ఉండీలు పగలగొట్టారు. ఉండీలు పగలగొట్టేది 2 సార్లు. మళ్ళీ ఎప్పుడో రేపో నిన్న మొన్న ఒకసారి చేశారంట. మళ్ళీ ఒకసారికి కెమెరా సేఫ్టీ కోసం ఏర్పాటు చేసిన కెమెరాలు ఎందుకంటే డిస్కనెక్ట్ చేయాల్సిన అవసరమే ఉంది. ఇప్పుడు QR code, ఇప్పుడు పంచలు మాలలు పర్చేస్ చేసిన తర్వాత ఆ డబ్బులు టెంపుల్ అకౌంట్లోకి పోవట్లే, QR code ఎవరి దాంట్లోకే పోతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఏమిది మీరు చెప్పండి? ఇదేనా ప్రక్షాళన అంటే? ప్రక్షాళన అంటే ఏంది? ఏ విధంగా చేస్తారు అంటే నీకు ఇష్టం వచ్చిన వాళ్ళు 10 మందినో 15 మంది ఏర్పాటు చేసి కమిటీ ఏర్పాటు చేసి అది రిజిస్ట్రేషన్ చేయాలని చూపించడం, దాంట్లో ప్రక్షాళన అంటే ఏ విధంగా? ఈ విధంగా మేము వీళ్ళని మాత్రమే ప్రక్షాళన చేస్తున్నాము, వీళ్ళని మాత్రమే ఎక్కిస్తున్నామని చెప్పేసి ప్రక్షాళన. అడుగున్నా నేను సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, దయచేసి ఇది చాలా sensitive matter, Ayyappa Swamy sensitive matter. ఇప్పుడు స్టేటస్కు ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఉండీలు పగలగొట్టి వాళ్ళు కెమెరాలు డిస్కనెక్ట్ చేసి QR కోడ్లు మార్చిన దానివల్ల దాని మీద మేము కేసులు పెడతాం. ఎవరు పెట్టకుండా కూడా నేనైతే కేసు పెడతాను కంపల్సరీగా. అది మామూలుగా ఈడ స్టేషన్లో పంచాయతీ ఆడ ఈడ పంచాయతీలు కాదు, డైరెక్ట్ కోర్టు నుంచి వస్తుంది అరెస్ట్ వారెంట్. ఆ స్టేటస్ కోడ్ అతిక్రమిస్తే ఏం జరుగుతుంది అనేది నేను ప్రాక్టికల్గా వీళ్ళందరికీ చూపిస్తాను. నేను ఇంకొక విషయం బాగా కరాఖండిగా చెప్తున్నాను. ఈ పిల్లోల్ని మణికంఠాన్ని పట్టుకొని అసలుకి ఎన్నెన్ని మాట్లాడినారు, ఎన్నెన్ని మాట్లాడినారు. నేను చెప్తానండి, నేను ఇప్పుడు పిలుచుకొని వస్తాను. ఆ పిల్లోని నేను పిలుచుకొని ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. వచ్చి మీరు కోరిన విధంగా మీరందరూ ఏ విధంగా కోరినారో ఆ విధంగా ప్రమాణం చేపిస్తాను. మీరు ఆవు మీద ప్రమాణం చేపిస్తారు, పాల మీద ప్రమాణం చేస్తారు, తమలపాకు మీద ప్రమాణం చేస్తారు, కర్పూరం మీద ప్రమాణం చేపిస్తారు, అది మీ ఇష్టం. కాకపోతే నా రిక్వెస్ట్, దాంట్లో ఉన్న ఇద్దరు ఇప్పుడు ఎవరైతే రంగా దగ్గర ఉన్నారో, రంగాచార్య దగ్గర ఉన్నారో ఒక ఇద్దరు వాళ్ళు నేను కోరిన విధంగా ప్రమాణం చేయమని చెప్పి, వాళ్ళిద్దరు ప్రమాణం చేయమని చెప్పండి. నేను కోరిన విధంగా ఆ ప్రమాణం చేసిన విధంగా ప్రమాణం చేసినారు అనుకోండి, నేను ఈ పిల్లోడిని ఎక్కడికి పడితే పన్నా వస్తావు కదా,
అన్నగారు చెప్పినట్టుగా నేను స్వామి విషయంలో ఏమాత్రం అవినీతి చేయలేదని ఎక్కడ ప్రమాణం చేయమన్నా చేస్తాను.
ఏమే ఈ పిల్లోడు అవినీతికి పాలు పడలేదు అని నేను నమ్మినాను కాబట్టే ఈ పిల్లోడు పక్కకు వచ్చిన. ఎందుకంటే కొన్ని కొన్ని కనపడతాయండి. ఎందుకంటే ఈ పిల్లలతో నాకు కొంచెం సాంగత్యం ఉంది. గతంలో మేము 3 సార్లు శబరిమల పోయినాం. ఈ పిల్లలతో నాకు ఒక్క 10 నిమిషాలు మాట్లాడితే చాలు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఎవరికన్నా కానీ నేను మాట్లాడే మాటలు బట్టి నా వ్యక్తిత్వం మీకు కొంచెమన్నా అర్థమవుతుంది. అటువంటిది నాకు ఈ పిల్లోడు నాకు కొంచెము ఎందుకో నాకు నచ్చాడు. ఈ పిల్లల మీద ఎందుకు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయని చెప్తే అది ఏంటంటే మెయిన్ అంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువ డెవలప్ అయిపోయింది. ఈ పిల్లాడిని ఒంటరివాడిని చేసినారు, అభిమానుని చేసినారు, చంపేసినారు. కానీ ఎవడో ఒకడు ఉంటాడు కాపాడేవాడు. నేను చెప్పాలనుకుంటే ఇది. ఇప్పుడు మేము స్టేటస్ కోని ధిక్కరించిన దానికి నేను ఖచ్చితంగా కేసులు పెడతాను. ఆ కేసులు మళ్ళీ ఈడ కాదు నేను పెట్టేది, స్టేషన్లో కాదు పెట్టేది, కోర్టుకి ఇస్తాను. కోర్టు ద్వారానే వీళ్ళకి వస్తాయి ఆ వారెంట్. ఇది నేను చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఇది నా మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్న విషయము. దీంట్లో ఏ ఇది లేదు.
నేను అయ్యప్ప స్వామి గుడిలో గత 10 to 15 years నుంచి ఒక డివోటీగా నిస్వార్థంగా స్వామివారికి సేవలు అందిస్తున్నాను. గత కొద్ది రోజుల నుంచి అయ్యప్ప స్వామి గుడిలో జరుగుతున్న ఇష్యూస్ భక్తులందరికీ తెలిసినదే. అందులో భాగంగా ప్రక్షాళన కమిటీ అన్న కమిటీని బయటికి తీశారు. ఆ ప్రక్షాళన కమిటీ మీనింగ్ తెలుసో తెలియకో కొన్ని తప్పులను చేశారు. ఆ తప్పులు ఏంటంటే, నేను బాగా గమనించిన తప్పులు హుండీలు పగలగొట్టడం, స్టేటస్కో ఆర్డర్ ఉన్నాక ఎటువంటి కార్యకలాపాలు గుడి చుట్టుపక్కల గుడి ఆవరణలో జరగకూడదు. ఇది తెలిసినా కూడా ఒకటికి రెండు సార్లు హుండీ పగలగొట్టడం, అయ్యప్ప స్వామి గుడి పూజారి ఆయన బ్రహ్మచారి, గుడి దగ్గరనే ఆయన నివాసం ఉంటూ అయ్యప్ప స్వామికి నిత్యం సేవలు అందించేవారు. అన్ సీజన్లో కూడా ఆయన సేవలు అందించి సీజన్ స్టార్ట్ అయిన టైంలో ఆయన భయభ్రాంతులకు గురి చేసి ఆయనను పంపించడం ఎట్లా, అది కరెక్ట్ కాదు. అండ్ ఇంకొకటి, కెమెరాస్ అన్ని కనెక్షన్ కట్ చేయడం, కెమెరాస్ కనెక్షన్ కట్ చేసి డేటా డిలీట్ చేయడం, అది ఎందుకు అన్నది ఇంతవరకు నాకు అర్థం కాలేదు. డేటా ఉన్న డేటాను డిలీట్ చేయడం ఏంటి అన్నది అందులో మీనింగ్ లేదు. అండ్ ఇట్లాంటి కార్యకలాపాలు అన్నీ గుడి ఆవరణలో జరగకూడదని తెలిసినా కూడా అవి రిపీటెడ్గా చేస్తూనే ఉన్నారు. ఇలాంటివన్నీ జరగకుండా దీనిని నందా అంకుల్ గారు మరియు కేరళ సమాజం వాళ్ళందరూ దీనిని తెలిసి దీనిని తప్పుబట్టి మాకు సహకరించడం చాలా ఆనందంగా ఉంది. గుడి దగ్గర చాలా ఇయర్స్ నుంచి గుడి సొసైటీకి సంబంధించిన అకౌంటు, అక్కడ షాప్ ఉంది, షాప్లో అకౌంటు, దాని స్కానరు అవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ సంవత్సరం ఉన్నట్టుండి గుడి సొసైటీ అకౌంట్ తీసేసి ఇండివిజువల్ అకౌంట్ స్కానర్స్ పెట్టడం అది ఎంత మాత్రం కరెక్ట్ అన్నది నాకు అర్థం అవ్వట్లేదు. గుడి అకౌంటులో డబ్బులు పడుకోకుండా ఇండివిజువల్ అకౌంట్స్లో డబ్బులు పడుతున్నాయి. ఇది స్కానర్ గుడిది, ఇది ఎవరైనా స్కాన్ చేయండి ఒకసారి. ఇది ఎవరిదన్నది తెలియదు. ఇందులో ఇండివిజువల్ అకౌంట్స్లో డబ్బులు పడుతున్నాయి. సాకే రామకృష్ణ అని ఉంది. సో ఇవన్నీ కరెక్ట్ కాదు అన్నది నా ఉద్దేశం.
ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామికి ఘనంగా ఉత్సవాలు, పూజలు నిర్వహించి, అందరం కలిసి నిర్వహించి పూజలన్నీ గ్రాండ్ సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
రంగాచారి అంటే ఎట్లా వ్యక్తి ఉన్నాడంటే, ఒక వ్యక్తి 6 నెలల క్రితమో 1 ఇయర్ క్రితమో, ఇప్పుడు శబరిమలలో రంగాచారి పేరు మీద ఒక రూమ్ ఉంది. ఆ రూముని కొట్టేయాలని చెప్పేసి దాన్ని రంగాచారికి దక్కకుండా చేయాలని చెప్పి విశ్వప్రయత్నం చేశాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి 6 నెలల క్రితం రంగాచారి త్రివేంద్రం కోర్టు పోయి సెటిల్ చేసుకొని వచ్చాడు. అట్లా వ్యక్తులంతా చేరి ఆ స్వామిని భ్రష్టు పట్టిస్తున్నారు, లేకపోతే తెలిసి చేస్తున్నారు, తెలియజేస్తున్నారు. ఇక చెప్పాలంటే నా వల్ల కదండి, చాలా ఉంది. సో దయచేసి దీన్ని కొంచెం భక్తులందరూ, అయ్యప్ప భక్తులందరూ గమనించాల్సిందిగా నా మనవి.